ఈరోజు ఎన్నికల ప్రచారం భాగంగా మాలనత్తం పంచాయతీ తిరగడం జరుగుతుంది. మాలనత్తానికి పంచాయతీకి ఆ రోజు రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు నా టర్మ్ ఏదైతే కంప్లీట్ అయిందో అప్పుడు ఎస్సీ సప్లాన్ నిధుల భాగంగా దాదాపు ఒక కోటి పై చిలుకు నేను మాలనత్తం పంచాయతీకి పంచాయతీకి ఇవ్వడం జరిగింది. చింపరపల్లి ఎస్సీ కాలనీకి ముప్పై ఐదు లక్షలు, ఎస్ ఎస్సీ ఎస్సీ కాలనీకి ముప్పై ఐదు లక్షలు, ఎస్టీ కాలనీకి పన్నెండు లక్షలు, సింగమాలపల్లికి పదహైదు లక్షలు, కొండూరుకి పదహైదు లక్షలు, ఉప్పెనెలకు దాదాపు ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు, బల్లారపల్లికి ఐదు లక్షల రూపాయలు, మాలనత్తానికి ఎనిమిది లక్షలు, ఎర్సెట్టిపల్లికి పదహైదు లక్షలు, అదేవిధంగా కుప్పన్పల్లికి ఏడు లక్షలు. ఇవన్నీ ఒక రకంగా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఉంది, ఇది పూర్తి ప్రజా వ్యతిరేక ప్రభుత్వం. దీనిపైన ఈరోజు ఎన్డీఏ కూటమి ఒక ఛార్జ్షీట్ రిలీజ్ చేసింది. ఈ ఛార్జ్షీట్ ఏముందంటే వీళ్ళు చేసిన అరాచకాలపైన, ప్రజా వ్యతిరేక పరిపాలన పైన ఎక్కడ కూడా ప్రజల కోసం ఈ పరిపాలన జరగలేదు, వైఎస్ఆర్ పార్టీ నాయకుల కోసం జరిగిందని చెప్పి ఒక క్లియర్ కట్గా ఒక ఛార్జ్షీట్ ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. తప్పకుండా రేపు ఆ ఛార్జ్షీట్ ప్రెస్ ద్వారా మేము రిలీజ్ చేయబోతున్నామని తెలియజేస్తున్నాం. ఈరోజు మాలనత్తం పంచాయతీకి ఎక్కువ శాతం నా ద్వారానే నేనే లాభం చేశాను. ఆ పంచాయతీకి నీటి సమస్య కానీ, ప్రతి ఊరికి నీటి సమస్య కానీ దాదాపు పరిష్కారం చేయడం జరిగింది. ఈ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ నాయకులు పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఎంపీ మిథున్ రెడ్డి గారు గెలవడం జరిగింది. అదేవిధంగా ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎవరైతే తిప్పారెడ్డి ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే, వీళ్ళు ఇద్దరు కూడా మిథున్ రెడ్డి గారు కూడా ఏ మాత్రం రామసముద్రం మండలానికి న్యాయం చేయలేదు. ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లకు వచ్చినప్పుడు రామసముద్రం చెక్ పోస్ట్ దగ్గర ఏం మాట ఇచ్చారు? మేము కానీ డబుల్ రోడ్డు, అదేవిధంగా హంద్రీనీవా కాల్వ పూర్తి చేయకపోతే ఇరవై నాలుగుకి ఓటు అడగడానికి కూడా రాము, మేము మీకు వచ్చి ఓటు అడిగే నైతిక విలువలు ఆ రోజు మాకు ఉన్నావు, మేము రాము అని చెప్పి చెప్పిన మనుషులు ఈరోజు తిరిగి ప్రజల్లో తిరుగుతున్నారు. సో ఇక ప్రజలను తెలుసుకోవాలా, వీళ్ళు ఎక్కడ కూడా కానీ మీకోసం మీ సమస్యల కోసం పనిచేసిన నాయకులు కాదు. వైఎస్ఆర్సీపీ అనే పార్టీ ఒక సొంత అజెండాతో ముందుకొచ్చింది.
కొన్ని వేల కోట్లు సంపాదించాలనుకునింది, లక్షల కోట్లు దండుకునేసింది. ఇంకా దానికి చెప్పడానికి పదాలు లేవు. ఈ పార్టీ ఈ రాష్ట్రానికి దురదృష్టకరం. ఈ పార్టీ ఈ రాష్ట్ర ప్రజల మనుగడకే దెబ్బతీసిన పార్టీ. ఈ ఈ వైఎస్ఆర్ పార్టీ ఈ ఆంధ్ర రాష్ట్రానికి పరిపాలించే నైతిక విలువలు పూర్తిగా కోల్పోయింది. అందుకోసం ప్రజలందరూ ఒక్క మాట పైన నిలబడి తప్పకుండా తెలుగుదేశం పార్టీ పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి చేసే బాధ్యత మన అందరిది అని చెప్పి తెలియజేస్తూ, దయచేసి మీ ఈరోజు ఏదైతే పంచాయతీలో మేము తిరుగుతున్నాం, మాలినత్తం పంచాయతీ రామసముద్రంలో మనమందరం కలిసి నడి నడిచేటట్టుగా చూడాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.